రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నాయకులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ర్యాలీ నిర్వహించారు. అనంతరం అధికారులను కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుడా మాజీ చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇచ్చిన హామీలు అమలు చేయకుండా కరెంట్ ఛార్జీలు పెంచడం అన్యాయమని అన్నారు. పెంచిన ఛార్జీలను వెంటనే తగ్గించాలని, లేకపోతే ఉద్యమాలు ఉధృతంగా చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత మా అందరి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రజలు పడుతున్న ఇబ్బందులు ప్రజాక్షేత్రంలో జగనన్న తెలుసుకొని ఈరోజు వాళ్ళ తరపున పోరాడడానికి ఈరోజు ప్రతి విద్యుత్ కేంద్రం ఇక్కడ ప్రజలు పడుతున్న ఈ విద్యుత్ ఛార్జీలు ఇబ్బందుల మీద పోరాడడానికి మా అందరికి కూడా ఈరోజు ఆదేశం ఇచ్చి ఇక్కడ ఒక నినాదం చేయమని చెప్పి ఒక మెసేజ్ పంపించమని చెప్పి ఇక్కడ పంపించడం జరిగింది. ఈరోజు మనందరికీ తెలుసు ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడికి పోయినా కూడా వాళ్ళందరూ కూడా ఈ ఆరు హామీలు ఆ రోజు ఇచ్చి ఆ రోజు ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం హామీలు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా నిర్వహించకుండా ఈరోజు ఇచ్చిన హామీలు చేయకుండా ఈ విధంగా ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారని చెప్పి పోరాటాలకు మేమందరం కూడా సిద్ధమవుతున్నాము. తప్పకుండా వాళ్ళు ఇచ్చిన హామీలంతా కూడా చేయాల్సిందిగా తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు విద్యుత్ ఛార్జీలు చూస్తూ ఉంటే ప్రజలందరూ ఏ విధంగా కట్టాలో కూడా అర్థం కావడం లేదు. ఎందుకంటే పదహైదు వేల కోట్లు భారం ఈరోజు నేరుగా మొత్తం ఇంతకుముందు ఉన్న భారం అంతా కూడా ఈరోజు ప్రజల మీద వేసే ఒక ప్రయత్నం ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తాం, కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇది తప్పకుండా ఇవన్నీ కూడా వాళ్ళు ప్రజలు పడుతున్న ఇబ్బందులు తెలుసుకొని ఇవన్నిటి మీద కూడా వాళ్ళు తప్పకుండా ఒక కార్యాచరణ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేదంటే మా మా జగనన్న నాయకత్వంలో వంద రేట్లు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము పోరాటం పోరాడతామని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనందరికీ తెలిసి ఈరోజు ఏ ఒక్క హామీ కూడా వాళ్ళు చేయడం లేదని, ఈ హామీలన్నీ కూడా చేసే విధంగా మేమందరం ఎప్పటికప్పుడు కూడా పోరాడతామని కూడా తెలియజేస్తున్నాం.